చికెన్ కుండ మంది, మటన్ బోటీ కబాబ్, వెజ్ బుల్బుల్ ఇలాంటి తినాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ కి పోవాల్సిన అవసరం లేదు నో. ఇదే మీరు ఎప్పుడు తినని వినని ఐటమ్స్ యాడ దొరుకుతుంటాయో చెప్పేస్తాను. ముందుగా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మేము ఎప్పుడు కడపకు పోయినా నెంబర్ 1 డిలక్స్ రెస్టారెంట్ కి అయితే పోతాము ఖచ్చితంగా. అయితే ఈ రెస్టారెంట్ ఓనర్ ఇంతియాజ్ అన్న మేము ఎప్పుడు వెళ్ళినా కూడా మంచిగా రెస్పాండ్ అయ్యి మంచిగా ఐటమ్స్ అయితే ప్రిపరేషన్ చేపించి ఇస్తారు. ఇంకా కడపలో ఈ రెస్టారెంట్ అడ్రస్ యాడంటే మన కడపలో బహదూర్ ఖాన్ మస్జిద్ కి పక్కనే తులసి కాంప్లెక్స్ లో అయితే ఉంటుంది నా ఈ నెంబర్ 1 రెస్టారెంట్. ఇంకా ఇక్కడ లోపల కూడా జనాలు పార్సల్ కి కూడా చాలా మంది వచ్చి కూర్చొని తీసుకొని పోతుంటారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ తో వచ్చి కూర్చొని తినడానికి ఇక్కడ క్యాబిన్ ఫెసిలిటీ, కర్టన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇంకా పోంగానే వీళ్ళ స్పెషల్ మటన్ బోటీ కబాబ్ స్టార్టర్ అయితే చెప్పేసిండాంనా, ఇది మస్ట్ ట్రై ఐటమ్ అనమాట. ఇంకా దీన్ని చేసే పద్ధతి కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది. అండ్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదన్నా. వేడి వేడి మటన్ బోటీ కబాబ్ స్టార్టర్ ని అలాగా మైనస్ లో అద్దుకొని తింటంటే నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోయినట్టే ఉంటది నువ్వు. ఇంకా ఇది వీళ్ళ స్పెషల్ వెజ్ బుల్బుల్ స్టార్టర్ అంట. దవడ కిందేసి నములుతంటే సబక్ సబక్ అని పోతుంది నువ్వు. రుచి అయితే అద్భుతం. ఇంకా వీళ్ళ next item must try item అనమాట, చికెన్ కుండ మంది. ఈ చికెన్ కుండ మందిని మేమైతే ఇద్దరం అయితే లేపేసాము. మామూలుగా దీన్ని అయితే ఇద్దరు నుంచి ముగ్గురు తినొచ్చంట ఈజీగా. ప్రత్యేకమైన మసాలాలు, చికెన్ ఇంకా బాస్మతి రైస్ వేసి కుండలో బొగ్గుల మీద కాల్చి వండుతారంట ఇది. ఈ చికెన్ కుండ మందిలోకి మైనస్, టమాటా కారము, పచ్చి కారం అయితే ఇస్తాడు. రైస్ క్వాంటిటీ ఇంకా ముక్కల క్వాంటిటీ కూడా చాలా బాగా వేసినారన్న, పొగలైతే కక్కుతుంటాయి. ముందుగా ఒక ముద్ద తిన్నా, ఆ తర్వాత వీళ్ళు ఇచ్చిన చికెన్ ముక్కని అలాగా పచ్చి కారంలో కలుపుకొని ఇంకా ఈ టమాటా కారంలో రొంత కలుపుకొని తిన్నానా, రుచి అయితే ఆహా అనాల్సింది. ఇదే కాకుండా వీళ్ళకాడ కునాఫా చాక్లెట్ కూడా చిక్కుతుందంట, ఒక తూరి ట్రై చేయండి. ఈ రెస్టారెంట్ కి పోయినప్పుడు మస్ట్ ట్రై ఐటమ్ మెనూ ఇక్కడ పెట్టేసిన, ఒక తూరి చూసేయండి. నా వీకెండ్ వీకెండ్ ఆఫర్స్ కూడా ఇస్తున్నారు. ఒకసారి ఆఫర్స్ ఏంటో ఇక్కడ పెట్టాను, చెక్ చేసేయండి. మీరు కూడా ఈ తూరి కడపకు పోయినప్పుడు వీళ్ళు కొత్తగా పెట్టిన ఈ మటన్ కుండ మందిని ట్రై చేసి కామెంట్ చేసేయండి. నో.